జనగామ జిల్లా కేంద్రంలోని కుర్మ సంఘం భవనంలో ఇవాళ అన్ని బీసీ సంఘాల నేతలు రౌండ్ టేబుల్ సమావేశం నిర్వహించారు అనంతరం నిర్వహించిన మీడియా సమావేశంలో నేతలు మాట్లాడుతూ ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేసే విధంగా ముందడుగు వేస్తే ఇవాళ అగ్రవర్ణాలు ఆ రిజర్వేషన్ను అడ్డుకునే ప్రయత్నాలు చేస్తున్నాయని అన్నారు ముఖ్యంగా బీసీలకు రాజ్యాధికారం రాకుండా అగ్రవర్ణాలు అడ్డుకుంటున్నాయని బీ దీనికి బీసీ సంఘాలు అంతా ఒక తాటిపైకి వచ్చి నిలబడాలని అందులో భాగంగా

ఆ బంద్ విజయవంతం చేయాలని అన్ని బీఎస్ బీసీ సంఘాలన్నీ ఏకమై జేఏస్సిగా రేపు పద్దెనిమిది నాడు స్వచ్ఛంద సంస్థలు కానీ వివిధ వ్యాపారస్తులు కానీ స్వచ్ఛందంగా బంద్ చేయాలని బంద్కు పిలిపించడం జరిగింది అదేవిధంగా ఇప్పుడు మన సంపద తెలంగాణ రాష్ట్రంలో ఉన్న బీసీలను మోసం చేసి కే రేవంత్ రెడ్డి ఫార్టీ టూ పర్సెంట్ బీసీలకు రిజర్వేషన్కు హె సహకరిస్తా అని చెప్పి ఇవాళ లోకల్ బాడీ ఎలక్షన్లో వచ్చే ముందు తను క్యాబినెట్ తీర్మానం చేసి ప్రజల ముందు పెట్టి గవర్నర్ దగ్గర బిల్లు పెండింగ్లో ఉండగా కోర్టులో పెండింగ్ ఉండగా ఎన్నికల ఈసీకి ఆదేశాలు పంపి తెలంగాణలో ఉన్న బీసీలను మరొకసారి మోసం చేసే కుట్ర చేస్తున్న రేవంత్ రెడ్డికి గుణపాఠం చెప్పడానికి ఇవాళ తెలంగాణలో ఉన్న బీసీ జేఏసీ ఆధ్వర్యంలో పద్దెనిమిదవ తారీఖు బంధుకు పిలుపునియడం జరిగింది అదేవిధంగా జనగామలో ఉండబడిన బీసీ మేధావులం బీసీ కులాల అన్ని కులాలకు సంబంధించిన బీసీ నాయకులు సమావేశం ఏర్పాటు చేసుకొని రేపు పద్దెనిమిదవ తారీఖు బ్రహ్మణి స్వచ్ఛందంగా అన్ని స్కూల్ షా షాపులు తర్వాత ఏదైతే వ్యాపారాల వేత్తలను కూడా అన్ని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం స్వచ్ఛందంగా చేయండి మా మీద పిలుపుకు కూడా సహకరించమని చెప్పి జనగామ పట్టణంలో ఉన్న వ్యాపారవేత్తలందరూ కూడా మీ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నాం తప్పకుండా పందుకు సహకరించమని కోరుకుంటున్నాం దీని దిశగా రేపు భవిష్యత్తులో జనగామ నుండి కూడా బీసీ ఉద్యమం ఈ రోజు నుండి ప్రారంభమవుతుంది తప్పకుండా బీసీ రాజ్యాధికారం వచ్చేదాకా బీసీలు ముఖ్యమంత్రి అయ్యేదాకా ఈ బీసీ ఏదైతే ఇవాళ జరిగిన ఐక్యత కంటిన్యూ అవుతుందని చెప్పి మీ దాంతో తెలియజేస్తుంది తరపున జనగామ పాత వ్యాపారస్తులకైనా ఇంకా విద్యా సంస్థలకైనా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం మరి తెలంగాణ రాష్ట్రంలో బీసీల రిజర్వేషన్ విషయమై మరి అగ్రవర్ణ నాయకుల కుట్రతో ఆగిపోయినటువంటి బీసీ రిజర్వేషన్ సాధన కోసమై రాష్ట్ర బీసీ సంఘాల జేఏసీ పిలుపు మేరకు పద్దెనిమిదవ తారీఖున బంద్ను విజయవంతం చేయడం కోసం జనగామ జిల్లాలోని అన్ని కుల సంఘాలు స్వచ్ఛంద సంస్థలు మేధావులు ఉద్యోగులు ఇతరత్ర విద్యార్థి సంఘాల నాయకులంతా ఈ బంద్లో పాల్గొని మరి పద్దెనిమిదవ తారీఖున బంద్ను విజయవంతం చేస్తేనే బీసీల మనుగడ కొనసాగుతుంది కాబట్టి ఖచ్చితంగా అది బీసీలంతా ఐక్యమై ఉండి ఈ జేఏసీని నాయకులంతా ముందుండి బంధు విజయవంతమయ్యేందుకు కృషి చేయాలని అందరికీ పేరు పేరున విజ్ఞప్తి చేస్తా ఉన్నా అన్ని బీసీ కులాల నాయకులు ఇక్కడ మేము కలవటం జరిగింది గత డెబ్బై ఆరు సంవత్సరాలుగా బీసీలకు అన్యాయం జరగడం రాజ్యాధికారంగా దూరంగా ఉండడం వల్ల ఆర్థిక ప్రమాణాలు బాగా పడిపోవడం జరిగింది దానికి కారణం మనమే మనం రాజ్యాధికారం వైపు పయనిస్తున్నాం ఇది ఈరోజు అందరం కలిసి ఐక్యత నిరూపించినాం మిత్రులారా ఇక మన ఐక్యత చాటి మనం ఆర్థికంగా రాజకీయంగా ఎదగాలనేది ఇది ఒక ముఖ్య కార్యక్రమం కనుక పద్దెనిమిదో తారీఖు నాడు స్వచ్ఛందంగా ఎవరు ఏ పార్టీలో ఉన్నా అన్ని బీసీ కులాలు ఆయన బీసీ అయితే మాత్రం ఆ రోజు శాంతియుతంగా రాజ్యాంగ బద్ధంగా రోజు మనం నిరసన ప్రతి బంధును విజయవంతం చేసి బీసీలు సింహ చేస్తున్నారు రాజ్యాధికారం వైపు వెళ్తున్నారనేది ఐక్యత చాటాలనేది మా అందరి విన్నపం కాలంతో కొన్ని సంవత్సరాలుగా బీసీలు న్యాయ పోరాటం చేస్తూనే ఉన్నారు రాజ్యాంగబద్ధమైన పోరాటం కొనసాగిస్తూనే ఉన్నారు కానీ రాజకీయ పార్టీలు బీసీలను మోసం చేస్తూనే వస్తున్నాయి కానీ ఈ స్థానిక సంస్థల్లో రాబోయే స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ కోసం ప్రస్తుతం ఉన్న పార్టీలు కానీ నాయకులు కానీ ఆడుతున్న నాటకాలకు వ్యతిరేకంగా రాష్ట్ర బీసీ జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు పద్దెనిమిదో తారీఖు బంద్ను విజయవంతం చేయాలని ఈరోజు జనగామా జిల్లా కేంద్రంలో బీసీ కుల సంఘ నాయకులందరం కూడా ఈరోజు బీసీ జేఏసీగా సమావేశం ఏర్పాటు చేసి ఏకగ్రీవంగా పద్దెనిమిదో తారీఖు జనగామా జిల్లా బంద్ను విజయవంతం చేయడానికి అందరం ఏకగ్రీవంగా తీర్మానం చేయడం జరిగింది ఈ బంద్లో వ్యాపార వర్గాలు కుల సంఘాలు విద్యార్థి సంఘాలు విద్యా సంస్థలు అన్ని వర్గాలు అన్ని సంబంధ వర్గాలు ఏదైతే తెలంగాణ ఉద్యమం ఏ విధంగా అయితే కొనసాగిందో ఆ ఉద్యమాన్ని స్ఫూర్తిగా ఇక్కడ జనగామ గడ్డపైన సర్భాయి పాపన్న త్రుటికొండ్రయ్య సాకర్ అయమ్మ షేక్ పద్దకి స్ఫూర్తితో పద్దెనిమిదో తారీఖు నాడు బీసీల ఐక్యతను చాటే విధంగా బంధం చేయబోతున్నా దానికి జనగామ జిల్లా ప్రజలందరూ సహకరించి అందరూ పాల్గొనాలని తెలియజేసుకుంటూ జై జరగా